అమ్మా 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 అన్నం పెట్టు, అక్కను కూడా బడికి పంపు. అమ్మా అమ్మా అన్నం పెట్టు, అక్కను కూడా బడికి పంపు. ఆడ మగ అందరూ చదువుకోవాలంట. అమ్మా వింటున్నావా? ఆడ మగ అందరూ చదువుకోవాలంట. అప్పుడే దేశానికి అభ్యుదయం అంట. అప్పుడే దేశానికి అభ్యుదయం అంట. అమ్మా అమ్మా అన్నం పెట్టు, అక్కను కూడా బడికి పంపు. వింత పశువు ఎవరంటే ఆ ఆ వింత పశువు ఎవరంటే విద్య లేని వాడంట. అమ్మా, వింత పశువు ఎవరంటే విద్య లేని వాడంట. విద్యను ఏ దొంగ దోచుకోలేడంట. విద్యను మించిన ధనము విశ్వంలో లేదంట. అమ్మా అమ్మా హొయ్ హొయ్, అమ్మా అమ్మా అన్నం పెట్టు, అక్కను కూడా బడికి పంపు.